Hi, welcome to ANR tutorials. ఎలా ఉన్నారు? సో ఇది బుక్స్ ప్రమోషన్ వీడియో కాదు. సో మన బుక్స్ ANRకి సంబంధించిన బుక్స్ ALP exam రాసి వచ్చిన తర్వాత స్టూడెంట్స్ ఏ విధంగా ఆ బుక్స్ పైన అభిప్రాయాన్ని వెల్లడించారో అది చెప్పడానికి, ప్లస్ ఫ్యూచర్లో మన ANR books ఏ విధంగా ఉపయోగపడతాయో చెప్పడానికి, అదే విధంగా దీని వెనకున్న మా కష్టం కూడా తెలపడానికి ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. సో చాలా రోజుల నుంచి నేను ఇది చెప్దాం అనుకుంటున్నాను, అంటే బుక్స్ వెనుకున్న కష్టం అనేది, కానీ అది చెప్పడానికి సరైన సమయం రాలేదు. ఈ రోజు వచ్చింది. Because 2 రోజుల నుంచి ALPకి సంబంధించిన ఎగ్జామినేషన్ జరుగుతున్నాయి. స్టూడెంట్స్ నుంచి ఫీడ్బ్యాక్ అనేది రావడం స్టార్ట్ అయింది. ఎప్పుడైతే ఏదైనా ఫలితం ఎప్పుడు వస్తుందంటే దాని రిజల్ట్ వచ్చిన తర్వాతనే మనకి, అంటే దాని యొక్క ప్రతిబింబం మనకి కనపడినప్పుడే. సో బుక్ అనేది తయారు చేసేసాం, మార్కెట్లోకి పంపించాం, స్టూడెంట్స్ చేతికి రీచ్ అయ్యేలా చేసాము. కానీ తర్వాత ఎప్పుడు సంతోషంగా ఉంటుంది అంటే దాని యొక్క పాజిటివ్ రివ్యూ మనకు వచ్చినప్పుడు. సో చాలా మంది స్టూడెంట్స్ ఈ బుక్ వల్లనే చాలా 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 బెనిఫిట్ పొందామంటున్నారు. ముఖ్యంగా మేము ఒకటి గుర్తుపెట్టుకోండి, మేము ఏ ఎగ్జామినేషన్ కోసం బుక్స్ రెడీ చేయలేదు అనుకుంటే, ఒకవేళ మార్కెట్లో ఉండాలి అనుకుంటే గ్రూప్స్కి, కానిస్టేబుల్కి ఈ విధంగా కూడా ఇంకా రెడీ చేయొచ్చు. కానీ మేము ఫస్ట్ ఫోకస్ అంతా RRB మీదే చేసాం. మ్యాథమెటిక్స్ రెడీ చేసేసి మార్కెట్లోకి రిలీజ్ చేసి ఫర్ ఆల్ ఎగ్జామ్స్ అని పెట్టని కూడా పెట్టొచ్చు. కానీ మేము ఓన్లీ కేవలం RRB మీద నిలబడ్డాం. ఎందుకంటే దీని వెనక కష్టం మాది దాదాపు 2 సంవత్సరాలు ఉంది. 2010 నుంచి 2022 వరకు ఎగ్జామినేషన్ పేపర్స్ అన్నింటినీ కలెక్ట్ చేసుకున్నాం. సమయం కోసం ఎదురు చూసాం. 2012 నుంచి 2022 వరకు. ఎప్పుడు స్టార్ట్ చేసాం ఈ ప్రాజెక్ట్ అంటే 2019లో స్టార్ట్ చేసాం. కానీ మనం రిలీజ్ చేసింది బుక్ 2024లో. ఇంత సమయం ఎందుకు పట్టిందంటే ఆ పేపర్స్ అన్నింటినీ తీసుకొని కొంతమందిని ఎంప్లాయీస్ని పెట్టుకొని వాటిని చాప్టర్ వైజ్ గా డివైడ్ చేసి మళ్ళీ దాంట్లో జల్లెడ పెట్టడం జరిగింది. ఏ విధంగా జల్లెడ పెట్టాము? ఏవైతే రిపీటెడ్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటిని తొలగించడం జరిగింది. అదేవిధంగా సేమ్ మోడల్ క్వశ్చన్స్ ఉంటాయో వాటిని తొలగించడం జరిగింది. కొన్ని అనవసరమైనవి అనుకునే అంటే పోయినసారి RRB కొన్ని మిస్టేక్స్ ఇవ్వడం వల్ల ఎగ్జామినేషన్ పేపర్లో మిస్టేక్స్ ఇచ్చి కీ ఇచ్చేటప్పుడు ఇది తొలగించడం జరిగింది అని చెప్పడం జరుగుతుంది. అట్లాంటి క్వశ్చన్స్ అన్నింటిని తీసేసి స్టూడెంట్ బుక్ చూడంగానే భయపడేటట్టు కాకుండా ఓ 700 పేజీలు 800 పేజీలు ఇచ్చేసి ఒకటేసారి భయపెట్టదలుచుకోలే. ఫస్ట్ పేజీలు చూస్తే అదేదో బాగుంది అన్నట్టు కూడా ఇంప్రెషన్ వస్తుంది. 700 పేజీలు ఉందంటే ఏదో ఉంది బుక్ లో మ్యాటర్ ఉంది అనుకుని కొనుక్కుంటారు. కానీ మేము ఆ విధంగా కూడా ఆలోచించలేదు. ఫస్ట్ ఒక మీడియం స్టూడెంట్ కూడా మొత్తం ఖచ్చితంగా చేయగలిగేటట్టు ఉండాలి అని. అందుకనే మ్యాథమెటిక్స్ లో ప్రతి చాప్టర్ కి ప్రతి మోడల్ కవర్ అయ్యేటట్టు చూసుకున్నాం మాక్సిమం. అందుకనే అవుట్పుట్ అనేది బాగా వచ్చింది. రీజనింగ్ కూడా అంతే. రీజనింగ్ అనేది ఫస్ట్ డెడ్ ఈజీ చాప్టర్. అది ఫస్ట్ ఆ బుక్ చూడంగానే పట్టుకోగానే సింపుల్ గా ఉండేటట్టు అనిపిస్తే ఫస్ట్ ఒక స్టూడెంట్ రీజనింగ్ పైన కాన్సన్ట్రేట్ చేస్తాడు, దాని నుంచి సెంట్ మార్క్స్ తెచ్చుకుంటాడు అనే విధంగా ఆ బుక్ అనేది రెడీ చేయడం జరిగింది. ఈ విధంగా అర్థమెటిక్ రీజనింగ్ నేను మొదటి నుంచి చెప్తున్నాను. ఎవరైతే దాన్ని నమ్మి కూర్చున్నారో, ఫస్ట్ నేను ఎప్పుడు కానీ నేను నా బుక్కే చదవండి అని కూడా ఎప్పుడు చెప్పలేదు. మీరు మార్కెట్లో బుక్ చూస్తున్నారు, లేకపోతే దానిపైన రివ్యూ ఇస్తున్నాను అవి చూస్తున్నారు, దాని ఇండెక్స్లు పెడుతున్నాను అవి చూస్తున్నారు, మీరు తీసుకుంటున్నారు. ఒకసారి ఓపెన్ చేసి చూడండి, ఒకసారి ఒక రౌండ్ చేయండి. రౌండ్ అంటే మీకు చూస్తే తెలిసిపోతుంది ఈ బుక్ ఫాలో అవుతే బాగుంటుందా లేదా అనేది కూడా మీకు అర్థమైపోతుంది. వన్స్ ఒక డెసిషన్ వచ్చిన తర్వాత మాత్రం ఎస్ ఈ బుక్ చదివితే బాగుంటుంది అనుకున్న తర్వాత మాత్రం నేను ఖచ్చితంగా చెప్పాను, మ్యాథమెటిక్స్ ని రీజనింగ్ ని మినిమం 2 సార్లు తిప్పేయాలి. తిప్పేయాలంటే ఏదో పేజీలు తిప్పేయాలి పై పైన చేయాలని కాదు. ఫస్ట్ టైం ఏమో నిబద్ధతతో ఫస్ట్ పేపర్ నుంచి లాస్ట్ పేపర్ వరకు ప్రతి ఒక్క మోడల్ని ప్రాక్టీస్ చేయాలి. అక్కడ టైం అనేది పనికిరాదు. అంటే ఒక నిమిషంలోనే కంప్లీట్ చేయాలి ఇట్లాంటిది ఏం రూల్ ఉండదు ఫస్ట్ టైం కంప్లీట్ చేసేటప్పుడు బుక్. కానీ సెకండ్ టైం రివిజన్ చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా టైం సెన్స్ అనేది పెట్టుకోవాలి. ఆల్రెడీ ఒకసారి చేసి ఉన్నారు కాబట్టి ఈ క్వశ్చన్ అన్నిటిని second time minimum 40 to 50 second ఒక్కొక్క క్వశ్చన్కి, అది మ్యాథమెటిక్స్ క్వశ్చన్ అయినా సరే రీజనింగ్ క్వశ్చన్ అయినా సరే, అందరి దగ్గర ఒక స్టాప్ వాచ్ అనేది ఉండాలండి. ఖచ్చితంగా మీరు స్టాప్ వాచ్ అనేది 50 సెకండ్స్ కి ఉండాలి. రైల్వే జాబ్స్ కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ బుక్స్ మీ చేతిలో ఉన్నా లేకపోయినా, మళ్ళీ నా బుక్సే కొనాలి అంటున్నారని చెప్పేసి ఫస్ట్ బుక్స్ గురించే చెప్తున్నారని కాదు, బుక్స్ ఉన్నా లేకపోయినా మీ చేతిలో ఫస్ట్ ఒక స్టాప్ వాచ్ ఉండాలి. స్టాప్ వాచ్ లో 50 సెకండ్స్ అలారం పెట్టి ఉండాలి. మీరు ఏ క్వశ్చన్ అయినా సరే స్టార్ట్ చేస్తున్నారంటే బటన్ ఒత్తేయాలి, చేతికున్న బటన్. ఆ 50 సెకండ్స్ లో కంప్లీట్ అయిపోయిందా లేదా, సౌండ్ వచ్చే లోపల మీరు అది కంప్లీట్ చేయగలగాలి. కంప్లీట్ చేయకపోతే బాధపడండి, 2 నిమిషాలు బాధపడండి, ఎందుకు నేను కంప్లీట్ చేయలేకపోయినాను, ఇన్నిసార్లు నేను ప్రాక్టీస్ చేసిన దీన్ని ఎందుకు నేను 50 సెకండ్స్ లో కంప్లీట్ చేయలేకపోయినాను. ఈ విధంగా టైం సెన్స్ అనేది ఫాలో అవుతే ఖచ్చితంగా మిమ్మల్ని ఆపే వాళ్ళు ఎవ్వరూ లేరు. నేను నా దగ్గరుండి చూసిన ఇన్స్టిట్యూట్లో ఎంతో మంది చదివేది తక్కువ, కొంతమంది 4-5 గంటలే చదువుతారు, కానీ వాళ్ళకి జాబ్ వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కొంతమంది 12 గంటలు అర్ధరాత్రి ఎప్పుడైనా లేచి వెళ్ళినా కానీ 12 గంటలకు చదివే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి జాబ్ రాలేదు. సో ఇక్కడ ప్రయత్న లోపం కాదు, ప్రయత్నిస్తున్నారు, ఇద్దరు ప్రయత్నిస్తున్నారు, కానీ వాళ్ళకి ప్రిపరేషన్ లో లోపం అనేది ఉంది. సో కాబట్టి చదివేటప్పుడు పర్ఫెక్ట్ గా చదవండి, బై హార్ట్ కాదు ఏది కూడా, మ్యాథమెటిక్స్ కాదు రీజనింగ్ కానీ ఏదైనా సరే బై హార్ట్ అనేది చేయకూడదు. సో ఈ విధంగా ఫస్ట్ టైం ఒక బుక్ ని, మ్యాథమెటిక్స్ బుక్ ని, రీజనింగ్ బుక్ ని మొదటి నుంచి చివరిసారి ఒకసారి మొత్తం చేసిన తర్వాత మళ్ళీ 2 సార్లు రివిజన్ చేయాలి. ఎందుకంటే మీకు ప్రతి ఒక్క చాప్టర్ కి అన్ని మోడల్స్ ని కవర్ చేస్తూ లిమిటెడ్ ఇచ్చాం. చూస్తే భయపడకుండా అమ్మో 200 క్వశ్చన్స్ ఉన్నాయి, ఇవి రివిజన్ చేయాలంటే ఎప్పుడు 2 రోజులు పడుతుంది అనేటట్టు కాకుండా మేము ప్రతి ఒక్క దానికి ఎంత అవసరమో అంతే తీసుకురావడం జరిగింది. అలా అని చెప్పేసి ఓన్లీ సింపుల్ క్వశ్చన్స్ ఇవ్వలేదు, అలా అని చెప్పేసి మరీ ఏదో ఎస్ఎస్సి లెవెల్ లేకపోతే ఎస్ఎస్సి సిజిఎల్ లెవెల్ అదేంది ఐబిపిఎస్ లెవెల్ అట్లాంటివి కూడా పెట్టలేదు. ఆర్ఆర్బికి ఎంత అవసరం, ఏమొచ్చాయి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అవి మాత్రం పెట్టడం జరిగింది. So next maths book, reasoning book, దీని వెనకున్న మా యొక్క కృషి ఇది. ఇక సైన్స్ బుక్ అయితే, సైన్స్ బుక్ మేము పడ్డ కష్టం అంతా ఇంత కాదు. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మెయిన్ గా టార్గెట్ చేస్తాం మేము, ఎందుకంటే చాలా మంది మార్కులు అక్కడే కోల్పోతున్నారు. ఇంకోటి, ప్రాబ్లమ్స్ వస్తే ఆ మార్క్స్ ఎన్ని ఉన్నాయో, ఐదు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయంటే 5 ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఈజీగా సాల్వ్ చేయొచ్చు. కాకపోతే సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలి. సో కాబట్టి మేము ఫిజిక్స్ సైన్స్ లో ఫస్ట్ ఫస్ట్ ఏం చేసామంటే ఫిజిక్స్ 86 మోడల్స్ అని పెట్టాం. 86 మోడల్స్ ఇచ్చాం. ఆ 86 మోడల్స్ కి విత్ వీడియో సొల్యూషన్ ఇచ్చాం. అంటే ఒక QR code కూడా పక్కన ఇచ్చాం, అది మీ మొబైల్లో స్కాన్ చేస్తే వీడియో కూడా ప్లే అవుతుంది. ఎందుకు ఇచ్చాము? ఆ ఫిజిక్స్ అనేది అర్థం కాదు చాలా మందికి. మ్యాథమెటిక్స్ అన్నా ఎక్కడన్నా యూట్యూబ్ లో ఏదో ఈ ఛానల్ కావచ్చు, ఇంకో ఛానల్, ఇంకో ఛానల్ కావచ్చు, ఇంకో ఛానల్లో ఎక్కడో చోట దొరుకుతుంది దాని సొల్యూషన్ అనేది. కానీ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేసేది ఎవరు, దానివల్ల యూజ్ ఏంటి అనుకుని వదిలేస్తారు. లేకపోతే నేను కూడా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వీడియో సమాధానాలు 500 రూపాయలు ఒక కోర్సు, ఈ కోర్సు కొనుక్కుంటేనే మీరు ఆన్సర్స్ వినగలుగుతారని కూడా నేను అట్లా కూడా అనుకోలేదు. డబ్బు గురించి ఆశించలేదు. మేము ఇది కూడా ఉచితంగా ఇవ్వాలనుకున్నాం. ఎందుకు? దీనివల్ల అవుట్పుట్ వస్తే చాలు నాకు, దీనివల్ల ఒక స్టూడెంట్ కి నాకు 2 మార్కులు వచ్చాయి సార్, మీ వల్ల, మీ బుక్ వల్ల ఒక 2 మార్కులు ఎక్స్ట్రా వచ్చాయని చెప్పినా చాలు అని చెప్పేసి మేము ఫ్రీగా QR codes ఇచ్చాం. 86 మోడల్ యొక్క వీడియోలు కూడా ఇచ్చాం. దాంతో పాటుగా ఎవ్రీ చాప్టర్ కి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక జీకే అంటారా, నాకు కొంతమంది స్టూడెంట్స్ దగ్గర నుంచి రీచ్ అయిన అవుట్పుట్ ఏంటంటే ఆర్ఆర్బికి జీకే అనేది ఎక్స్ట్రాడినరీగా క్రియేట్ చేశాం. ఎంత అవసరమో అంతే. కావాలంటే ఎవరైనా మీ దగ్గర ఫ్రెండ్ దగ్గర ఉన్న బుక్ కావాలంటే ఒకసారి తీసుకొని చూడండి. ఎన్టీపీసీ వాళ్ళకి, ఆర్పిఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్ వాళ్ళకి, అదేవిధంగా గ్రూప్ డి వాళ్ళకి, ప్రతి ఒక్కరికి పనికొచ్చే బుక్ అది. అండ్ అన్నిటికంటే మేము ఎక్కువ కష్టపడ్డది, ఇవన్నీ ఒక వంత అయితే మేము కష్టపడ్డది బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. కాకపోతే అన్నిటికంటే తక్కువ అమ్ముడు పోయేది ఇదే. ఎందుకు తక్కువగా పోతుంది అంటే ఓన్లీ ఏఎల్పి వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ 1 వాళ్ళు మాత్రమే ఈ బుక్ తీసుకుంటారు. అయినా కానీ మేము అన్నిటికంటే ఎక్కువ సమయం కేటాయించింది, దాదాపు 8 నుంచి 9 నెలలు కేటాయించడం జరిగింది. ఎందుకంటే ఈ సబ్జెక్టు నిజం చెప్పాలంటే నాకు తెలిసిన సబ్జెక్ట్ కూడా కాదు. నాకు బేసిక్ సైన్స్ అనేది తెలుసు, కానీ ఇంజనీరింగ్ సబ్జెక్ట్ ఏవైతే ఉన్నాయో అవి నాకు సంబంధించింది కాదు. నేను ఎప్పుడో చదువుకున్నాయి, నేను కూడా బీటెక్ బ్యాక్గ్రౌండ్ పర్సన్నే. అవన్నీ మళ్ళీ నేను కన్క్లూజన్ తీసుకొని ఇంగ్లీష్ లో మొత్తం సబ్జెక్ట్ అంతా గ్యాదర్ చేసి దాన్ని తెలుగులో చదువుకొని నేను అసలు ఎగ్జామ్ కి ప్రిపేర్ అయినట్టు ప్రిపేర్ అవ్వాల్సి వచ్చింది. బుక్ తయారు చేయాలంటే నాకు అన్నిటికంటే ఎక్కువ సమయం పట్టింది. నేను అన్నిటికంటే ఫస్ట్ స్టార్ట్ చేసింది బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తోనే. ఎందుకు అంటే మన స్టూడెంట్స్ కి, తెలుగు మీడియం స్టూడెంట్స్ కి, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ కి ప్రిపేర్ అవుతున్న రైల్వే స్టూడెంట్స్ కి ఖచ్చితంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తెలుగులో అందించాలనే ఒకే ఒక ముఖ్య ఉద్దేశంతో. ఇంగ్లీష్ లో చాలా ఉన్నాయి, నార్త్ ఇండియాలో ఎన్నో బుక్స్ ఉన్నాయి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ మీద, కానీ తెలుగులో ప్రాపర్ బుక్ లేదు నాకు తెలిసిన వరకు. ఒకవేళ నాకంటే మంచి బుక్ కూడా ఉండొచ్చు, కానీ నాకు తెలిసిన వరకు, నేను తయారు చేస్తున్నంత వరకు మంచి బుక్ లేదు. ఖచ్చితంగా ALP examination technician grade 1 రాసే వాళ్ళకి నా బుక్ ఎలాగైనా ఉపయోగపడాలని చెప్పేసి నేను రంగంలోకి దిగాను. దాదాపు 9 నెలలు కష్టపడ్డాను. ఆ విధంగా basic science and engineering book అనేది రెడీ అయింది. ఎందుకు ఈ బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనే బుక్ తెలుగులో లేకపోవడం వల్ల మన సౌత్ సెంట్రల్ రైల్వేలో కూడా, సికింద్రాబాద్ జోన్ లో ఉన్న రైల్వే పోస్ట్ లో కూడా నార్త్ ఇండియా వాళ్ళు వచ్చి ఇక్కడ క్రాక్ చేస్తున్నారు. Because కారణం ఏంటి అంటే వాళ్ళకి సబ్జెక్ట్ ఉంది, కోర్ సబ్జెక్టు ప్లస్ ఈ basic science and engineering subject English లో చాలా బుక్స్ దొరుకుతాయి. వాళ్ళకి నాలెడ్జ్ ఉంది, వస్తున్నారు, సౌత్ సెంట్రల్ రైల్వేనో లేకపోతే సౌత్ లోనో ఎక్కడో జోన్ కి అప్లై చేసుకుంటున్నారు, సౌత్ లో కూడా వాళ్ళు జాబ్స్ కొట్టగలుగుతున్నారు. కానీ మనం సౌత్ పర్సన్ అయి ఉండి సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించిన వ్యక్తి మన సొంత జిల్లాలోనే అది కూడా తెలుగులో వచ్చే పరీక్షను రాయలేకపోతున్నాడు. Because of ఆ సిలబస్ అనేది ఎక్కువ అందుబాటులో ఉండదు, ఉన్న పై పైనే ఉంటుంది. అందుకనే మేము మెయిన్ గా ఇది ఒక యజ్ఞం లాగా తీసుకొని basic science and engineering book ready చేయడం జరిగింది. సో నేను ఈ వీడియోలో ఈ బుక్స్ వెనక ఉన్న మా కృషి ఒక్కటి నేను చెప్పదలుచుకుంటున్నాను. ఎందుకంటే నాకు అన్ని పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి. నాకు ఎందుకు ఫస్ట్ టైం చాలా ప్రశాంతంగా ఉంది అంటే, ఏదైనా సరే మనం ఇచ్చిందే అవుట్పుట్ సరిగా వస్తే ఎంత బాగుంటుంది మీకు కూడా తెలుసు. ఎవరికైనా ఇంకోటి, మీరు ఏదైనా విషయంలో ఒకరికి సహాయపడండి, ఒక పక్కన ఒక పర్సన్ కి, మీ ఫ్రెండ్కే అనుకోండి, ఒక మాట సహాయమో చేత సహాయమో చేయండి, ఆ రోజు మీకు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అలా నాకు కొంతమంది స్టూడెంట్స్ నుంచి పాజిటివ్ రివ్యూస్ తీసుకున్న తర్వాత నాకు చాలా ప్రశాంతంగా ఉంది. సో కాబట్టి ఒకవేళ ఇప్పటికీ మన బుక్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఏదో చూద్దాంలే ఏదో చేద్దాంలే అనుకున్నట్టు చాలా మంది కొనుక్కున్న వాళ్ళు కూడా ఉంటారు. బుక్స్ కొనుక్కుంటారు, పక్కన పడేస్తారు. నమ్మకంతో మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీరు ఖచ్చితంగా ఏదైనా సరే, అది ఎన్టీపీసీ ఎగ్జామ్ అయినా సరే, లేకపోతే జేఈ ఎగ్జామినేషన్ టెక్నీషియన్ అయినా సరే, ఏఎల్పి సిబిటి అయినా సరే, లేకపోతే 2025లో వచ్చే సరే ఏ క్యాలెండర్ ఎగ్జామినేషన్ అయినా సరే మీరు ఈజీగా క్రాక్ చేయగలుగుతారు. మీకు ANR publication, ANR tutorial, ANR institute ఎప్పుడు మీకు తోడుగా ఉంటాయి. ఏ డౌట్స్ వచ్చినా సరే నేను అందుబాటులో లేకపోయినా మా టీం వాళ్ళైనా మీకు ఏదో ఒక సపోర్ట్ అందిస్తా ఉంటారు, ఏదైనా సబ్జెక్ట్ విషయంలో కానీ, లేకపోతే నా దగ్గర మొబైల్ ఉన్నప్పుడు నేను లిఫ్ట్ చేసైనా సరే మీకు సమాధానాలు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ, అదేవిధంగా ANR పబ్లికేషన్ మీకు ఏ విధంగా ఉపయోగపడిందో దయచేసి కమెంట్ సెక్షన్ లో కూడా తెలియజేయండి. All the best.